హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? మన ఇంట్లో వేస్ట్తోనే ఎక్కువగా మనం చేస్తుంటాం కదా. మన సేంద్రీయ వ్యవసాయం అంతా కూడా అంతా మన ఇంట్లో వేస్ట్తోనే దాన్ని కంపోస్ట్ మార్చుకుంటూ చేసే విధానం. అందులో మనం ఏం చేస్తామండి, కంపోస్ట్కి చక్కగా మన ఇంట్లో ఉన్న చెక్కులు, తొక్కలు, పిక్కలు అన్నీ కంపోస్ట్ బిన్లో వేసేస్తాం. అది కూడా మా కంపోస్ట్ బిన్ తెలుసు కదా మీకు. దానిలో ఎప్పుడు రెడీ రెడీగా ఉంటుంది. పైనుంచి వేస్తాం, కింద నుంచి తీస్తూ ఉంటాం. అదిగోండి పైనుంచి వేస్తుంటాం, కింద నుంచి ఏమో తీస్తూ ఉంటాం. <laughs> అది మా ఏటీఎం. అయితే మరి ఏంటంటే అది ఏంటి వేస్ట్ అంతా ఏంటంటే మనకు పాడైపోయిన ఉల్లిపాయలు అండి. మెయిన్ ఉల్లిపాయలు ఇప్పుడు ఈ సీజన్ లో కొంచెం కొత్త పాయలు తెచ్చి నాలుగు రోజులు వాడుకునే లోగానే మనకు కొన్ని మొక్కలు వచ్చేస్తుంటాయి. కొన్ని మెత్తగా అయిపోతాయి, కొన్ని ఏమో కొంచెం స్మెల్ కూడా వస్తుంది, అంటే కుళ్ళిన స్మెల్. అటువంటి అన్ని కూడా మనం ఏం చేస్తామండి, చక్కగా కంపోస్ట్ లో వేస్తాం అనమాట. కానీ మనకి మొలకలు వచ్చినవి ఉల్లిపాయలు పెట్టుకుంటాం, ఓకే, చిన్న మొలక వచ్చేసింది కంపోస్ట్ లో వేయము, మనం ఎక్కడ మట్టిలో పెడతాము, చక్కగా స్ప్రింగ్ ఆనియన్స్ వస్తుంది, ఓకే. అది కాకుండా కొంచెం కుళ్ళు మెత్తబడిపోయి నీళ్ళు అయిపోతుంటది చూడండి. అంటే కింద ఉల్లిపాయని కింద వేరే దగ్గర కుళ్ళకూడదండి, పైన కుళ్ళిపోతూ ఉంటుంది, తోక దగ్గర కుళ్ళిపోతూ ఉంటది. అలాగ కుళ్ళినవి అవి పాడైపోయిన ఏవి కూడా అసలు అన్ని కలిపిన ఒక కంపోస్ట్ చేయకుండా ఇలా చేసానండి. ఇదిగోండి ఈ యాభై రూపాయల టబ్బులో మంచిగా సాయిల్ మిక్స్ చేసేసి ఈ విధంగా ఇందులో పెట్టేశాను. అసలు ఎంత బాగా వచ్చాయంటే ఇవన్నీ పాడైపోయి అసలు ఇంకా పనికిరానివండి, ఇవన్నీ కూడాను పనికి రానివన్నమాట. అసలు ఒక్కొక్కటిను ఏదో కొంచెం కాడలు ఇలాగ వస్తే ఏదో ఇలాగ వస్తే పెట్టడం కాదండి, ఇది అసలు మెత్తగా చూసి ఇది మెత్త కుళ్ళిపోయింది. ఇది కుళ్ళిపోయినవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసరికి వచ్చిందండి. అబ్బా ఎంత బాగా ఎంత బలంగా చూడండి, ఒక్కొక్కటి ఎంత బలంగా మంచి ఉల్లికాడలు అయితే వచ్చేసాయండి. కాబట్టి మనం కుళ్ళిపోయినా కూడా పెట్టేయండి, పెట్టేస్తే చక్కగా అది వస్తే వస్తుంది, లేకపోతే అక్కడే కంపోస్ట్ అయిపోతుంది, ఆ మట్టిలోనే అది కంపోస్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఏది పాడైపోయినా మంచిగా మనం ఇలా వినియోగించుకుంటూ ఉంటాం కదా. అందులో భాగంగా ఈ రోజైతే మంచిగా ఉల్లి కాడల హార్వెస్ట్. ఉల్లికాడలు అంటే తెలుసు కదండి, ఇవి ఎంత ఆరోగ్య ప్రయోజనాలు. ఏంటి ఆ ఆరోగ్య ప్రయోజనాలు అంటారా? ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఉల్లి చేసే మేలు తల్లి చేదు అనేది మనకు చిన్నప్పటి నుంచి పూర్వం నుంచి మనకు తెలిసిన విషయమే. అన్ని పుస్తకాలు చదువుతాము, అన్నిట్లో పెద్దవాళ్ళు చెప్పింది అంతా కూడాను. కానీ ఉల్లి ఉల్లి పాయల కన్నా ఇది ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు, ఉల్లి కాడలు అంటారు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా అంటారు. ఇది ఫ్రైడ్ రైస్లు కట్టి చాలా ఫేమస్ గా వాడుతూ ఉంటారు. ఇవి మాత్రమునండి ఒక వింటర్ లో తప్ప ఇంకెప్పుడు సరిగా రావండి మనకైతే మాత్రం. మిగతా ప్రాంతాల్లో రావచ్చేమో కానీ మన ఊర్లో మాత్రం, మా ఊర్లో మాత్రం ఇది వింటర్ లోనే వస్తే, మిగతా పెట్టినా కూడా పెద్దగా రావట్లేదు, చిన్న చిన్న పెరిగి ఆగిపోతూ ఉల్లిపాయ కుళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఈ వింటర్ లోని తినగలిగేది నెక్స్ట్ ఆ ఆకుకూరల్లో ఉన్న పోషకాలు ప్లస్ ఉల్లిపాయలో ఉన్న పోషకాలు కలిపి దీనిలో ఉంటుంది. ఉల్లిపాయలు ఉన్న పోషకాలు ఉల్లిపాయలో ఉంటాయి, ఆకుకూరవి ఉల్లిపాయవి కలిపి దీనిలో ఉంటాయి అన్నమాట. అందుకు నేను స్ప్రింగ్ ఆనియన్స్ కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తానండి. సీజన్ వస్తే అసలు మామూలుగా నేను చిన్న చిన్న సాంబార్ పాయలు అవి ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చి పెట్టేదాన్ని అనమాట. ఈ సంవత్సరం అయితే పెట్టే అవసరం లేకుండా నాకు స్ప్రింగ్ ఆనియన్స్ చాలా వచ్చేసింది. ఎందుకు ఇన్ని వచ్చినాయి అనేసి అంటే ఆ ఈ మధ్య అంతా ఫంక్షన్ల వల్ల ఇంట్లో వంటలు చేయలేదు. వంటలు చేయకపోవడం వల్ల ఏమైంది అనేసి అంటే ఉల్లిపాయలు అన్ని కూడా కుళ్ళిపోయి పాడైపోయినాయి. అవన్నీ నేను కంపోస్ట్ లో వేయకుండా తీసుకొచ్చి నిలబెట్టి ఎన్ని వస్తాయో, ఏది వస్తుంది ఏది రాదో చూద్దామని కుళ్ళిన ఉల్లిపాయలు కూడా చక్కగా మొలకలు అయితే వచ్చేసాయండి. మొలకొచ్చిన వెలగు మొలకొస్తాయి. ఆ విధంగా మనకు మంచిగా చాలా చక్కగా మంచి స్ప్రింగ్ ఆనియన్స్ ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్ తో మనం బెస్ట్ గా చేసుకున్నాం. ఎంత బాగున్నాయి కదండి, అసలు చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. ఇవి చూడండి, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అంత ముద్దుగా క్యూట్ గా ఉన్నాయి. ఎంతకన్నా ముదిరిపోతే ఇంక బాగుంది. ఈ స్టేజ్ లోనే ఇవి కట్ చేయాలి. ఇవి ఇలాగ ఉంచేస్తే విత్తనాలు కూడా వచ్చేస్తాయండి. ఇవి ఇలాగ ఉంచేస్తే పైన పువ్వు వచ్చి విత్తనాలు కూడా వచ్చేస్తాయి అనమాట. అందుకు మనం ఏంటంటే ఈ స్టేజ్ లో కోసుకుంటే అన్ని రకాల కూరల్లోకి, ఫ్రైడ్ రైస్ కి, చట్నీ కూడా చేసుకోవచ్చు దీంతో, చాలా బాగుంటది. మన కూరల్లో ఉల్లిపాయల బదులుగా దీన్ని వాడుకోవచ్చు. ఇది వేస్తే ఇంక ఉల్లిపాయ వేయక్కర్లేదు అనమాట, చక్కగా వాడుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్కటి వచ్చినవన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. చూడండి, ఇలా ముట్టుకునేసరికి కట్ అయిపోతుందండి. చూడండి చక్కగా, అబ్బా అసలు కట్ చేస్తేనే స్మెల్ స్టార్ట్ అయిపోయింది, మంచి ఆనియన్ స్మెల్ వస్తుంది అనమాట. ఇవి ఇప్పటితో అయిపోలేదండి, మళ్ళీ ఇవి చక్కగా మళ్ళీ మనం కొంచెం పోషకాలు ఇస్తూ ఉంటే మళ్ళీ చక్కగా వస్తుంది. అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చి తీస్తున్నాను, దగ్గరగా తీయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చింది, అందుకే మళ్ళీ వాటి పెరగడానికి అవకాశం ఉండాలి కదా అని అనేసి ఈ విధంగా చూడండి. నేను కట్ చేసిన నాలుగే నాలుగు ఉల్లిపాయలు ఇన్ని వచ్చినాయి. అలాగే దీన్ని ఓన్లీ ఈ కర్రీ కూడా ఉల్లికాడల కూర అనేసి మా అమ్మగారు చేసేవారండి. ఈ వింటర్ వచ్చేసరికి చక్కగాను ఓన్లీ ఉల్లికాడలే, టమాటోలే, టమాటో వేసి ఇంకేం కూరగాయలు ఏం వాడరండి, ఇంక ఉల్లిపాయలు కూడా వేయరండి. ఉట్టి ఉల్లికాడల కూర చాలా బాగుంటది, రైస్కి ఏంటి చపాతీకి ఏంటి అన్నిటికీ కూడా చాలా చాలా బాగుంటది అనమాట. ఇవన్నీ చాలా బుషీగా రా కలిసి రావడం వల్ల అసలు ఒక్కొక్కటి తీస్తే రావడం లేదు కూడాను. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే ఒక్క ఉల్లికాడలదే కాదండోయ్, ఒక్క ఉల్లికాడలదే కాదు, మంచి గార్డెనర్ కూడా మనకి ఈ రోజు విజిట్కి రాబోతున్నారు. నెక్స్ట్ ఇంకా ఇంతకన్నా మంచి హార్వెస్ట్ అయితే మీకు చూపిస్తానండి. ఇంతకన్నా మంచి హార్వెస్ట్ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే హార్వెస్ట్ దీని తర్వాత కూడా ఉంది. కాకపోతే ఈ రెండు హార్వెస్ట్లు ఈ రోజు ఎందుకు చేసేస్తున్నానంటే ఎంతకన్నా కొంచెం ఎక్కువ పెరిగితే ఇవి బాగోవండి, అందుకే ఇప్పుడు తీసేస్తున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా నాకైతే రెండు మూడు సార్లు క్రాపుల వరకు మళ్ళీ వస్తుంది. ఇప్పుడు దీనికి ఏం చెయ్యాలో కూడా చెప్తాను. ఇలా కట్ చేసేసిన తర్వాత దీన్ని ఎలాగ మళ్ళీ మనం చెయ్యాలో కూడా చెప్తాను, అంటే మళ్ళీ కాపు రావడానికి.
మనం సాయిల్ మిక్స్ చేస్తాము. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అంటే ప్రత్యేకంగా దీనికోసం ఉల్లిపాయల కోసం ఏం చేయక్కర్లేదు, అది కొంచెం ఇసుక ఎక్కువ వేస్తే సరిపోతుంది. అంటే ఇది కొంచెం కుళ్ళు ఎక్కువ మట్టిలో పెడుతున్నాం కదా ఉల్లిపాయని, కుళ్ళు రాకుండా అనమాట. ఈ విధంగా దీన్ని తీసేసాం కదండి, చూసారా? ఉల్లిపాయ మూటిగా పైకి ఉంచే మన నాటాలి తప్ప పూర్తిగా మునిగిపోయేలాగా కప్పేయకూడదు. ఇప్పుడు ఏమైంది, కొంచెం వాటరింగ్ వల్ల కొంచెం అలాగ మట్టి కొద్ది కొద్దిగా కిందకి వెళ్ళిపోయి ఉల్లిపాయలు కనిపించేస్తున్నాయి. ఇప్పుడు దీనికి దీనికి ఏం చేస్తానంటే ఇంకొంచెం సాయిల్ మిక్స్ చేసి కొంచెం కప్పేస్తామండి. కప్పేసి కొంచెం సాయిల్ మిక్స్ అంటే ఎలాగో దానిలో పోషకాలు ఉంటాయి మనకి, పశువుల ఎరువు వేపపిండి కొంచెం కలిపి మళ్ళీ దీని మీద వేసేస్తానండి. ఆ మా ఉల్లిపాయలు కనిపించకుండా ఎంత అంటే ఇక్కడ వరకు చూడండి, ఇది ఇక్కడ వరకు అండి, ఇక్కడ పూర్తిగా కాకుండా ఇలా ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇలాగ ఇలాగ ఇలా ఇంతవరకు ఈ లెవెల్ వరకు కూడా ఇవంతటికి నేను మళ్ళీ మట్టి వేస్తాను. వారం రోజుల తర్వాత మళ్ళీ క్రాప్ తీసుకుంటాను. ఇలా వారం వారం మనం క్రాప్ తీసుకోవచ్చు. ఆ చక్కగా చాలా బాగుంటది. అలాగే పోషకాలు మన మొక్కలకి ఏమేమి ఇస్తుందో జీవామృతం అన్ని కూడా దానికి ఇవ్వచ్చు. బుట్టడు వచ్చినాయండి, రూపాయి ఖర్చు ఉందా లేదు కదా, లేకపోగా పారేసే ఐటెంతోనే మనం మంచి మంచి పంటలు చక్కగా పండించుకుంటున్నాం. లేత లేతగా భలే ఉంటదండి ఈ కర్రీ చేస్తే. పెరుగు చట్నీకి పెరుగు కూర చేసుకుంటాం కదా, పెరుగు చట్నీ చేస్తాం కదా, దానిలో సన్నగా తరిగి చక్కగా వేయించి పెరుగులో వేసుకుని మన కర్రీలా చేసుకొని తినొచ్చు. తర్వాత ఇంకన్నీ అండి చాలా రకాలు. ఇప్పుడు మీరు కామెంట్ చేస్తారు కూడా మా ఉల్లికాడలతో మేము ఈ రెసిపీస్ చేసుకున్నామని. అలాగే ఉల్లికాడలతో ఇంకా ఏమైనా రెసిపీస్ ఎలా స్పెషల్గా చేసుకుంటే బాగుంటుందో ఒకసారి అయితే తెలియచేయండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం రూపాయి ఖర్చు లేకుండా మనం ఉల్లికాడలు పండించుకున్నాం. హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. ఉల్లికాడలు మార్కెట్లో ఇప్పుడు చాలా విరివిగా దిగుతాయండి, కానీ అవి ఎంత లేతగా స్మూత్గా ఉండవండి, బాగా బలంగా పెరిగి పువ్వు కూడా వచ్చేస్తుంది. ఆ స్టేజ్ లో వాళ్ళు కట్ చేస్తారు, ఎందుకంటే కట్ట కడితే నిలబడాలి, మన కంటికి ఇంపుగా ఇంత కట్ట కనిపించాలి. ములంకాళ్ళ కట్టలా కట్టేసి అమ్ముతుంటారు అనమాట. కానీ మనకు అంత ముదిరివి గొట్టాల్లాగా అసలు బాగా సాంబార్లో వేసుకోవడానికి బాగుంటది, కానీ కూర చేసుకోవడానికి అయితే అసలు ముదిరిపోయి బాగుండవు అవి. మన గార్డెన్ లో పండించి అసలు ముట్టుకుని చూడండి అసలు ఎలా ఉన్నదంటే హాయిగా ఇలా ముట్టుకునేసరికి అసలు ఎలా అయిపోతుందండి. ఇంకా పోపేసి అందులో వేసేసరికి మెత్తగా స్మూత్ గా అయిపోయి కర్రీ ఎంత బాగుంటుందో అసలు. ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయాలంటే మిద్దె తోట చేయాల్సిందే. మిద్దె తోటలో ఇటువంటివన్నీ మనకు ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ తక్కువ ఖర్చుతోనే ఈ విధంగా ఇవన్నీ కూడా మనం ట్రై చేస్తే సరదా సరదాగా ఎంజాయ్ చేద్దాం. అయితే ఇక్కడతో ఈ ఉల్లి ఉల్లికాడలది అయితే మీకు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, ఇంకేమైనా మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అలాగే మన గార్డెన్కి ఏంటంటే కాకినాడ నుంచి వచ్చారండి ఒక మేడం అయితే వచ్చారు. ఆవిడ రెండు విషయాలు మన గార్డెన్ గురించి, లేకపోతే ఆవిడ విషయాలు ఏమైనా మన నాలెడ్జ్ తీసుకుందాం, అది మీకు మన ఫ్రెండ్స్కి ఇవ్వాలని నాకు చిన్న కోరిక. తీసుకొని ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే మళ్ళీ వెళ్దాం పదండి. ఇంకో మంచి హార్వెస్ట్ అండి, అసలు మిస్ కావద్దు, చాలా సరదా పడిపోతారు మీరు. పదండి వెళ్దాం.
ఫ్రెండ్స్, మనం హార్వెస్ట్కి వెళ్ళే ముందు మన గార్డెన్కి అయితే ఒక గెస్ట్ వచ్చారనమాట. మనకు డైలీ ఎవరో ఒకరు విజిటర్స్ ఉంటారు కదా, విజిటర్స్ ఉంటారు, వాళ్ళు వస్తారు, మన మొక్కల గురించి అడిగి తెలుసుకొని కొన్ని మొక్కలు పట్టుకెళ్ళి ఇవన్నీ వారి నిరంతర ప్రక్రియ అయిపోయిందండి. వారి అనుభవాన్ని షూట్ చేస్తూ అన్నీ అసలు ఎంత కూడా ఏంటంటే నాకు ఇది ఒక భాగంలాగా అయిపోయిందండి. Daily one hour two hours నాకు విజిటర్స్కి అవుతూ ఉంటుంది కదా. అప్పుడు కొన్ని అంటే ఇలా టైం ఉన్నప్పుడు వీడియోలు తీస్తుంటాం కానీ కొన్ని అసలు టైం కూడా ఉండదు నాకైతే. ఒకసారి వీడియోలు తీయడం కూడా అవ్వదు. గబగబా చూపించి మాట్లాడేసుకొని ఒకసారి అర్జెంట్ పనిలో ఉన్నప్పుడైతే మరి ఇంకా కష్టం, ఒక చూపించి పంపించేస్తూ ఉంటాం కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈవిడ గురించి నేనైతే స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మన మేడం గారిని చూడగానే ఆవిడ వయసు మనం అంచనా వేసుకోవచ్చు. కొంచెం పెద్ద ఆవిడ, చక్కగా గార్డెనింగ్లోకి వచ్చి ఇంత ఇంట్రెస్ట్గా అసలు మొక్కలు ప్రతి మొక్క గురించి అడిగి తెలుసుకున్నారంటే వాడి వారికి తెలియనివి, అంటే వారి గార్డెన్లో పెంచినవి కాకుండా మన గార్డెన్లో కొత్తగా అనిపించినవి మెడిసినల్ ప్లాంట్స్ ఇవి అవి అన్నీ కూడా చక్కగా అడిగి తెలుసుకున్నారండి. ఇంతకీ ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారు? కాకినాడ నుంచి వచ్చారండి. కాకినాడ నుంచి అక్కడ గ్రూప్స్లోనే ఇలాగ ఫొటోస్ నా వీడియోస్ చూసారంట. చూసి విజయనగరం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చూడాలి అనేసి ఇక్కడ ఏంటంటే ఫోన్ మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? కాదండి, నేను చెప్పిన విషయాలన్నీ కూడా వాయిస్ రికార్డ్ చేసుకుంటున్నారు. నేను చెప్పిన విషయాలన్నీ కూడా రికార్డ్ చేసుకుంటున్నారు. ఎక్కువ ప్రతిదీనండి. అసలు ఎంత శ్రద్ధగా ఏ విజిటర్ని నేనైతే చూడలేదు. ఒక టబ్బు, ఒక మొక్క, ఆ మొక్క ఎక్కడ దొరుకుద్ది, ఏ టబ్బు సైజులో పెట్టారు, ఆ మొక్క అసలు దాని ఔషధ విలువలేంటి, అది ఎందుకు పెంచాలి, ఇలా అనమాట. ఈ కేటిలో ఎలాగ మనం అసలు మొక్కలు మట్టి బయటికి రాకుండా సేవ్ చేయాలి, ఇవి అలా ప్రతి విషయాన్ని చాలా చక్కగా కొన్ని ఫోటోలు తీసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు. అలాగే వాటికి మొక్కకి మొక్కకి మధ్య భేదము, వాటి మొక్కల వయసు తెలుసుకున్నారు. అక్కడ నుంచి హాయ్ చెప్తున్నారు చూసారు. అంత శ్రద్ధగా వారికి గార్డెన్లో తెలియని మొక్కల్ని ఇక్కడ మెయిన్ కిచెన్ కంపోస్ట్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారండి. ఎలా చేయాలి కిచెన్ కంపోస్ట్ అనేది. కిచెన్ కంపోస్టు ఆయువు పట్టు, గుండెకాయ, మన మన గార్డెన్కి గుండెకాయ మన కంపోస్టే, మనం చేసుకునే కంపోస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, జీరో బడ్జెట్లో, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో వాళ్ళు మనకి ఎంత సపోర్ట్ చేస్తున్నారు అంటే గార్డెనింగ్కి మనకి ఇంట్లో మనం జీరో బడ్జెట్తో ఇవన్నీ కూడా చేస్తున్నాం, చేసే సేంద్రియ ఆహారాన్ని పండిస్తున్నాం కాబట్టి.
ఎస్విఎస్ లక్ష్మి ఫ్రమ్ కాకినాడ. నేను వన్ ఇయర్ నుంచే చేస్తున్నాను ఈ గార్డెనింగ్. టీజీ గార్డెనింగ్ అంటే I feel more and more happy and relaxation. And then off and on I saw the videos of Adilakshmi garu and I felt very happy. And my maternal house is Vizianagaram, and I came for for her also to see my sisters and uh, Adilakshmi garu. I felt more and more and more happy.
Thank you, thank you అండి. విన్నారు కదండి మేడం గారి మాటల్లో పరిచయాన్ని. అలాగే ఇప్పుడు మంచి హార్వెస్ట్ అన్నాను, ఏంటి హార్వెస్ట్ అంటారా? హార్వెస్ట్కి వెళ్ళే ముందు ఇలా మనకి ఇలాగా పూల మొక్కలు కనిపించేస్తుంటే అక్కడ ఆక తప్పదు, వాటిని చూడక తప్పదు, మీకు చూపించక తప్పదు. మా పూల మొక్కలు ఎక్కువగా మీకు షార్ట్ వీడియోలు ఎక్కువగా కనువిందు చేస్తూ ఉంటాయి కాబట్టి షార్ట్స్ కూడా ఫాలో అవుతుండండి. షార్ట్ వీడియోలో కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మంచి మంచి పూల మొక్కలు ఉంటాయి. మేము ఎక్కడికి వెళ్ళినా గార్డెన్ టూర్స్వి, తర్వాత గార్డెనింగ్ ఫ్రెండ్స్ అవి కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. అందుకే మీరు షార్ట్స్ కూడా డైలీ మూడు షార్ట్స్ ఉంటాయి, అవి వాటిని కూడా ఫాలో అవుతుంటే చాలా ఇన్ఫర్మేషన్ మనం ఎంజాయ్ చేయొచ్చు, తెలుసుకోవచ్చు, ముందుకెళ్ళొచ్చు. అయితే ఎందుకు ఏంటని అర్థమైపోయింది కదా మీకు, అర్థమైపోయింది కదా. వంకాయ వంకాయలు అంటే మామూలు వంకాయలు కాదండి, పెన్నాడ వంగ. ఈ పెన్నాడ వంగ గురించి అయితే ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. అసలు పెన్నాడ వంగ అంటే ఏంటి, ఇది ఎక్కడ దొరుకుద్ది, ఎలాగా, అన్నీ అన్ని విషయాలు షేర్ చేశాను. రోజు చూసేవారికైతే మరి ఇంక నేను ఈ మొక్క చూడగానే మీరే చెప్పేస్తారు, అమ్మ ఈ మొక్క మొన్న చూపించారు మీరు చూసారని అనేసి. కొంచెం కోసాను, దాని గురించి అయితే మొత్తం వివరించాను. ఈ రోజైతే మొత్తం హార్వెస్ట్ అండి. ఈ రోజైతే మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అసలు పింక్ కలర్లో, నిలువు సైజు కాదు, రౌండ్ సైజు కాదు, ఇలా మధ్యలో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ పెన్నాడ వంగ గురించి చెప్పాలంటే అసలు మన దేశ చరిత్ర చెప్పుకున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మన దేశీయ వెరైటీస్ కదండి ఇవన్నీ కూడాను. ఒకే ఒక్క మొక్క సిమెంట్ మడిలో పెట్టాను, ఎంత చక్కగా అది నిలబడింది. మన పైన తాడు సపోర్ట్ ఇవ్వబట్టి అంత కరెక్ట్గా నిలబడింది, లేదా పడిపోతుందండి బరువుకి. కాబట్టి ఇప్పుడైతే పెన్నాడ వంగ హార్వెస్ట్ చేయబోతున్నందుకు నాకైతే అసలు రోజు దీన్ని చూసి మురిసిపోతూ ఇంకా అసలు కొయ్యబుద్ధి కావట్లేదు, కానీ తప్పడం లేదు, ముద్దొచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంత హెల్తీగా చక్కగా ఉంటే ఎందుకు ముద్ర చెప్పండి. అందులో మన దేశవాళీ పెన్నాడ వంగ కదా, నార్మల్ వంగ అయితే, హైబ్రిడ్ వంగ అయితే ఇంతగా మనకు ఆనందాన్ని ఇచ్చేది కదా. హైబ్రిడ్ వంగ అంటే ఎలాగో పెద్దవి పెరుగుతాయి, అవన్నీ అలాగనమాట. అయితే తప్పనిసరిగా ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే మాత్రం మీరు తప్పనిసరిగా చక్కగా మీరు వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను పెన్నాడ వంగ గురించి, చూసేయండి ఒకసారి. అసలు పెన్నాడ వంగ అంటే ఎక్కడ ప్రసిద్ధి, అసలు ఏంటి దీని చరిత్ర, పెన్నాడ వంగ ఎందుకు అంత స్పెషల్గా ఎంత ఎంత మురిసిపోతున్నాను నేను అనేది మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళంటే చూడండి, చూసిన వాళ్ళైతే ఇంకా అక్కర్లేదనమాట. ఈ విధంగా మనకు గులాబీ వంకాయలు కూడా అంటారు దీన్ని అయితే మాత్రం. ఒక్క రెండు చెట్లు ఉన్నాయంటే ఇంక పండగనండి, మన వంకాయల వర్షం, వంకాయల పండగ అనమాట. ఈ విధంగా మనమైతే ఈరోజు హార్వెస్ట్ మంచి ఉల్లిపా ఉల్లి కాడలే కాకుండా మంచి దేశీయ వంకాయలు కూడా అనమాట. ఈ దేశీయ వంకాయలు టేస్ట్కి టేస్ట్, హెల్త్ హెల్త్. ఇది వంకాయలనే కాదండి, మన దేశీయ వెరైటీలు ఏవైనా కూడా మన గడ్డలో పంచు పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే మార్కెట్లో దొరికే హైబ్రిడ్ కాకుండా ఎలా అంటే ఇప్పటికిప్పుడైతే మనకైతే దేశీయ విత్తనాలు దొరకవండి. మీరు ఏదో ఒకటి చేస్తూ ఉండండి. కొన్నాళ్ళకి మనం మేళాలకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా దేశీయ విత్తనాలు అమ్మినప్పుడు మనం కొనుక్కొని వాటిని మనం పెంచుకోవచ్చు. ఇప్పటికిప్పుడు అంటే దేశీయ విత్తనాలు అంటే ఆన్లైన్లో కూడా కష్టమేనండి. దేశీయ విత్తనాలు అని చెప్తారు కానీ కష్టము. రైతులు అమ్ముతుంటారండి. ఆరు ఆర్గానిక్ మేళ, నర్సరీ మేళ ఇలాగ జరిగేటప్పుడు చక్కగా సేంద్రియ మేళాలు జరిగేటప్పుడు ఈ విధంగా మనకైతే దొరుకుతూ ఉంటాయి. చూసారా, కేజీ దగ్గర దగ్గర బరువు చాలా బరువు బాగుంటుందండి వంకాయ కూర కూడాను. ఎంత బాగున్నాయి కదండి, ఎంత సంతోషంగా ఉందో నాకైతే మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంది. మరి మీకు మీ ఆనందాన్ని కూడా కామెంట్ రూపంలో షేర్ చేస్తారని ప్రార్థిస్తున్నాను. అయితే అదే కాదండి, ఇక్కడ మళ్ళీ పాత మొక్కలు కూడా కొన్ని వస్తున్నాయి. ఇక్కడ పాత మొక్క తెలిసిందే కదా, పా చాలా పాత మొక్క అండి ఇది. ఇక్కడ ఒక వంకాయ ఉంది, బ్లాక్ బ్యూటీ అండి. చూసారా, మన అన్ని ఒకే కలర్ వైలెట్ కలర్ అనుకుంటాం కానీ కలర్స్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఇంకొక ఇంకొక పా పాత మొక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు పుంజుకుంటున్నాయి. మన వర్షాలకు పాపం బాగా పాడైపోయి కుళ్ళిపోయి చాలా మొక్కలు అయితే తీసేసాము. ఇప్పుడు పుంజుకుంటున్నాయి ఇప్పుడు పుంజుకుంటున్నాయి. ఇక్కడ ఒక పాత మొక్క ఉంది, దీన్ని అయితే ఇది ఇక్కడ కూడా ఒక వంకాయ వచ్చింది. ఇదిగోండి, ఇవి మనం ఎప్పుడు రెగ్యులర్గా పండించే వంకాయలు అనమాట ఇవి. అందుకు ఇవి కూడా మన పాత మొక్కలు కూడా సంరక్షణ చేసుకుంటే కొత్త మొక్కలు ఎదిగి హార్వెస్ట్కి వచ్చేలాగా పాత మొక్కలతో మనకి ఆహారం ఎంతో కొంత వస్తుంటే మనం వాటిని ప్లాన్ చేసుకోవచ్చు. ఎక్కువగా వచ్చినప్పుడు కూర చేసుకుంటాం, తక్కువగా ఉంటే పులుసు చేసుకుంటాం, ఇంకా ఎక్కువగా ఉంటే ఫ్రై చేసుకుంటాం, అలా అనమాట. వచ్చే క్రాప్ని బట్టి మనకి ఎంజాయ్మెంట్, మన ఫుడ్, మన ప్లానింగ్ ఉంటుంది కదా. ఇది తెలిసిన మొక్క ఇది మీకైతే మాత్రం చక్కగా మొక్క కొమ్మతో పెట్టిన వంగ మొక్క. ఇది నా దత్తపుత్రిక అనాలి, ఎందుకంటే కొమ్మ వాళ్ళ అమ్మ చనిపోతూ ఆ కొమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెడితే చక్క బ్రతికి మళ్ళీ కాయలు కాసింది. అందుకు నా దత్తపుత్రిక అనమాట ఇది, నా కల్పవృక్షం అని కూడా అంటుంటాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఎంత బాగున్నాయి చూడండి చక్కగాను. ఒక నాలుగు రకాల వంకాయలు తెంపుకున్నాం మనం. చూసారా కలర్స్ తేడా తెలియని ఇలా పెట్టాను అనమాట మీకు. ఎప్పుడు వంకాయలను ఒకే కలర్ వంకాయ వైలెట్ కలర్ అనుకుంటాం కానీ ఇది ఇది గులాబీ వంకాయ అండి. ఒక్క కాయ చూడండి గుప్పెడు వచ్చింది అనమాట, అరిచేయి అంత వచ్చింది ఒక్క ఈ ఫస్ట్ కాయ అనమాట ఇది చక్కగాను. అలాగే ఇది బ్లాక్ బ్యూటీ, బ్లాక్ బ్యూటీ చూసారా ఎంత బాగుందో. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం నచ్చుద్దని అనుకుని నచ్చితే ఒక లైక్ చేసేయండి. పెన్నాడ వంకాయ ఎప్పుడైనా టేస్ట్ చేశారా, ఏంటి విశేషాలు కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.